సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ప్రక్రియలో భాగంగా జూన్ నాలుగవ తేదీన ఓట్ల లెక్కింపు వాస్తవ పరిస్థితిని గమనించి ఆ మేరకు కౌంటింగ్ నిర్వహించే రోజున సిబ్బంది నియామకం చేపట్టాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ కౌంటింగ్ కేంద్రాల్లోని మొబైల్ ఫోన్లు అనుమతించకూడదని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత స్పష్టం చేశారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో కౌంటింగ్ ఏర్పాట్లు, లెక్కింపు ప్రక్రియపై రిటర్నింగ్ అధికారులు, ఇతర సిబ్బందికి శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాధవీలత మాట్లాడుతూ కౌంటింగ్ ఏర్పాట్ల నేపథ్యంలో చట్టపరమైన నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని ఆదేశించారు. కౌంటింగ్ హాల్లోకి మొబైల్ ఫోన్లు అనుమతి లేదని, ఆ మేరకు సంబంధిత ఆర్వో ఖచ్చితమైన తనిఖీలు నిర్వహించాలన్నారు. నన్నయ్య యూనివర్సిటీ ఆవరణలోకి ఎటువంటి వాహనాలు అనుమతించడం లేదని, ఇందుకోసం ప్రధాన ప్రవేశ ద్వారం దగ్గర నాలుగు ఏసీ బస్సులను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఉదయం ఐదు గంటల నుంచి ఓట్ల లెక్కింపుకు సంబంధించి కార్యాచరణ సిద్ధం చేసుకుని ఆ మేరకు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని కోరారు. కౌంటింగ్ సిబ్బంది తప్ప మిగతా ఎవరిని కౌంటింగ్ ప్రాంతంలోకి అనుమతించరాదన్నారు. అధికారిక కమ్యూనికేషన్ విభాగంలో అధికారులకు, సిబ్బందికి సిట్టింగ్ ఏర్పాట్లు, ఎస్టీడీ, ఫ్యాక్స్, ప్రింటర్, ఇంటర్నెట్ సౌకర్యంతో పాటు ప్రధాన ఎన్నికల అధికారికి తక్షణ సమాచారం కోసం హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్ కంప్యూటర్తో పాటు ఒక హాట్ లైన్ ఏర్పాటు చేసుకోవాలని, వీటి పర్యవేక్షణకు సీనియర్ అధికారిని నియమించాలన్నారు. ఆర్వోలు ఎన్ తేజ్ భరత్, K Dinesh Kumar, Ashutosh Srivastav, D R O G Narasimhulu, A Chaitanyavarshini, K L Sivajyothi, M Madhuri, R V Ramananayak, Rajahmundry parliament సహాయ రిటర్నింగ్ అధికారి ఆర్ కృష్ణనాయక్, ట్రైనీ డిప్యూటీ కలెక్టర్లు ఎం భానుప్రకాష్, పి సువర్ణ, సహాయ రిటర్నింగ్ అధికారులు, ఇతర ఎన్నికల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
P C counting hall P C counting హాల్లో ఆర్ఓస్ కూర్చుంటారు. సో మీరు ఏసీ కౌంటింగ్ హాల్లో చాలా స్టబన్ గా, స్ట్రాంగ్ గా ఉండే తహసీల్దార్నే పెట్టాలి. అండ్ ఇక్కడ తహసీల్దార్స్ కూడా ఉన్నారు కాబట్టి ఏఆర్ఓస్ ఎవరినైతే డెసిగ్నేట్ చేస్తారో అక్కడ they have to do a very very diligently their job. టక టక రౌండ్స్ చేసామా, అనౌన్స్ చేసామా, అయిపోచేసామా, అంతే. వీళ్ళకి మొగి వాళ్ళకి చేసి ఇది రీకౌంటింగ్, అది రీకౌంటింగ్, అందరూ అడుగుతారు రీకౌంటింగ్ ఓడిపోతుంటే. కానీ దాన్ని ఎలా డీల్ చేస్తారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఒక ఏఆర్ఓని కంప్లీట్ గా ఆ రూమ్ కి డెసిగ్నేట్ చేస్తారు. అట్ the same time మనకి పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ వేసి ఉన్నాం. పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ కి ఈచ్ టేబుల్ కి ఒక ఏఆర్ఓని ప్రపోజ్ చేయమని చెప్పారు. బట్ ఇన్ టోటల్ గా ఆల్ మనకి పంపించిన ప్రపోజల్స్ మొత్తం స్టేట్ లో అంతా కూడా రిజెక్ట్ అయిపోయాయి. So they have asked us to reduce the number. So ఆ రెడ్యూస్ చేసేటప్పుడు నెంబర్ లో మనకి మీకు ఎన్ని టేబుల్స్ వేశారో దానికి ఒకటి రెండు తగ్గించే మేము ప్రపోజల్ పంపించాము.